రియల్ ఎస్టేట్ వ్యాపారి అసోసియేషన్ సభ్యులు గుండగాని వీరస్వామి గౌడ్ అకాల మరణం బాధాకరమని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపారి అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. ఇక బుధవారం సూర్యాపేట పట్టణానికి చెందిన గుండంగాని వీరస్వామి గౌడ్ గుండెపోటుతో మృతి చెందడంతో ఆయన పార్థివ దేహానికి పంతంగి వీరస్వామి గౌడ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పంతంగి వీరస్వామి గౌడ్ ఆయన విలేకరులతోటి మాట్లాడుతూ విలేకరులతో మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ల గుండా గాని వీరస్వామి గౌడ్ కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అండగా ఉంటుందని చెప్పి పంతంగి వీరస్వామి గౌడ్ తెలియజేశారు. అనంతరం ఆయన కుటుంబానికి కుటుంబ సభ్యులను పరామర్శించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారులను ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ఆదాయం వస్తుందని చెప్పారు. అలాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉండాలని ఆయన పేర్కొన్నారు. ఎంతో మంది రోడ్డు ప్రమాదంలో హఠాత్ మరణాలతో చనిపోతున్నారని ఆయన చెప్పుకొచ్చారు. వారి కుటుంబాలు రోడ్డున పడకుండా వారికి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారులను ఆదుకోవాలని మరి మరొకసారి చెప్పారు. ఈ కార్యక్రమంలోని పట్టణ రియల్ ఎస్టేట్ అధ్యక్షులు జలగం సత్యం గౌడ్, జిల్లా కోశాధికారి పాలా సైదులు, బుర్రా శ్రీనివాస్ గౌడ్, బుర్రా సరస్వతి, పట్టణ గౌరవ సలహాదారుడు మాదిరెడ్డి గోపాల్ రెడ్డి, రియల్ ఎస్టేట్ జిల్లా కార్యదర్శి మందాడి గోవర్ధన్ గౌడ్, సోమగాని వేణుగౌడ్, ఐతగాని మల్లయ్య గౌడ్, ఆకుల మారయ్య గౌడ్, గుణగంటి శ్యామ్ గౌడ్, శేఖర్, చింతా వెంకన్న, పాషా, ఖమ్మం పార్టీ అంజయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.